ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామానికి చెందిన మనం సేవా ఫౌండేషన్ వరద బాధితులకు బాసటగా నిలిచింది. తుఫాన్ తాకిడికి Kirlampudi మండలం రాజుపాలెంలో పూర్తిగా దెబ్బతిని ముంపు బారిన పడిన కుటుంబాలకు మనం సేవా ఫౌండేషన్ సమకూర్చిన దుప్పట్లు, కరాచీ నూక, వస్త్రాలు, అల్పాహారం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా నూట అరవై ఐదు బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తుఫాన్ ఎప్పుడు వచ్చినా మనం ఫౌండేషన్ మరియు సిరిపురం గ్రామస్తులు సేవ చేయడంలో ముందుంటారని అభినందించారు. నలభై వేల రూపాయలతో తన నియోజకవర్గం రాజుపాలెం గ్రామానికి సేవ చేయడం నా అదృష్టమని అన్నారు. సేవ చేసే మనస్సు ప్రతి ఒక్కరిలో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, కొత్తకొండబాబు, ఎస్వీఎస్ అప్పలరాసు, ధనేకుల వీరభద్రరావు, వెలుగురి హరేరాం, ఓను మంగా శ్రీనివాస్, సంగన ప్రభుజీ తదితరులు పాల్గొన్నారు.
మన ఫౌండేషన్ చైర్మన్ పేరు లత, మాలత. ఎందుకంటే జగ్గంపేట అమ్మాయి చక్కగా ఇద్దరు పిల్లల్ని చాలా తీర్చిదిద్ది ప్రయోజకులను చేసి ఇవాళ మంచి మనసుతోటి మరి మీ అందరికీ సహకారం అందిస్తున్నటువంటి ఈ మనం ఫౌండేషన్ చైర్మన్గా ఇంకా మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి ఈ సమాజానికి ఇంకా చేయూతనివ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మిత్రుడు శ్రీనివాస్ కూడా మంచి మనసుతోటి ఈ కార్యక్రమాన్ని చేయడానికి చేయూతనిచ్చినందుకు అతనికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.